నగరంలో భారతరత్న మాజీ భారత ప్రధాని పివి నరసింహరావు ఇరవైవ వర్ధంతి కార్యక్రమాన్ని సోమవారం ఘనంగా నిర్వహించారు.
హనుమకొండ జిల్లా బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహారావు ఇరవైవ వర్ధంతి కార్యక్రమాన్ని సోమవారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా పివి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ చీఫ్ విప్ మాట్లాడుతూ భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు పివి అని కొనియాడారు. దేశంలోని పద్నాలుగు ప్రధాన భాషలు మాట్లాడగలిగే బహుభాషా కోవిదుడు పివి అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో కూడా మాజీ చైర్మన్ మర్రి యాదవ్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మేకల బాబురావు, దేవమ్మ, విజయ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమకొండ బస్టాండ్ వద్ద ఉన్న పివి విగ్రహం వద్ద విగ్రహానికి హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు ఉడతల సతీష్ కుమార్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా హసన్పర్తి నందలి వెంకటేశ్వర కాలనీలో గల మోత్కూరు ఇందిరా మనోహర్ రావు ఫామ్ హౌస్ ఘనంగా జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ రాజిరెడ్డి, పివి కుటుంబ సభ్యులు మోత్కూరు ఇందిరా మనోహర్ రావు, రమా మహేందర్ రావు, వెంకట మాధులిక, ముసిపట్ల శ్రీనివాసరావు, చిట్టంపల్లి రవీందర్రావు, అరవై ఆరవ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు కిరణ్, పివి అభిమానులు వెంకటేశ్వర్లు, ఆనంద్, చంద్రమోహన్, పావుశెట్టి శ్రీధర్ రెడ్డి, దాడి మల్లయ్య, బండి రజనుకాం చాలామంది అభిమానులు పాల్గొని పుష్పాంజలితో ఘన నివాళులర్పించి పివి దేశానికి చేసిన సేవలను స్మరించుకొని ఘన నివాళులర్పించారు.